అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. మిధున రాశి వారికి మరో రెండు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే మిధున రాశి వారికి మరో ఐదు రెండు రోజుల్లో ఐదు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఇక మిధున రాశి వారి యొక్క జీవితం మరో రెండు రోజుల్లో ఏ విధంగా సాగిపోతుంది, అలాగే మీరు వినబోయేటువంటి ఐదు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మిధున రాశి వారు ఏ పరిహారాలు చేయటం వలన వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనం ప్రత్యేకంగా మిధున రాశి వారి గురించి సమగ్రంగా తెలుసుకోబోతున్నాం. రాబోయే రెండు రోజుల్లో ఈ రాశి వారికి ఐదు అద్భుతమైన శుభవార్తలు అందబోతున్నాయి. ఇది మీ జీవితాన్ని ఒక గొప్ప మలుపు తిప్పబోయే సమయం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అందుకే ఈ విషయాన్ని చాలా శ్రద్ధగా వినండి. ముఖ్యంగా ఈ సమాచారాన్ని మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు, ప్రశాంతమైన వాతావరణంలో ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఎందుకంటే మీకు కలగబోయే శుభ ఫలితాలు మీ గురించి ఇతరులకు ముందుగానే తెలిస్తే వారు అసూయ లేదా వారి యొక్క నెగిటివ్ ఆలోచనల ప్రభావం మీద మీ మీద పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ముందుగా మనం మిధున రాశి వారి గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇవి ఈ రాశి వారు బుధుడి ఆధిక్యంలో ఉంటారు. అందుకే వీరు అపారమైన తెలివితేటలు, అద్భుతమైన వాక్చాతుర్యం, అమోఘమైన మెమరీ పవర్ కలిగి ఉంటారు. వీరిని మాటల మాంత్రికులు అని పిలవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మిధున రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని చెప్పేసి అని చెప్పేసి అనుకుంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. ఎంత మంచి మనసు అంత నెగిటివ్గా ఉంటారు. ఏదైనా కానీ ఒక కష్టం వచ్చింది అంటే చాలా బాధపడిపోతారు. ఆ కష్టం నాకు ఎందుకు వచ్చిందా అని చెప్పేసి అనుకుంటారు. నాలుగు గోడల మధ్య వెళ్ళి కుమిలిపోతారు. ఇంత సున్నితంగా ఉంటారు. మరి వారి యొక్క మనస్తత్వం కానీ నలుగురిలో మాత్రం బయటకు వచ్చి అసలు ఏ బాధ కూడా ముఖంలో కనిపించని వారు. వీరి మనస్తత్వం ఎప్పుడూ చురుగ్గా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకునే నేర్చుకోవాలనే తపన, అన్వేషణ వీరు వీరికి అధికంగా ఉంటుంది. ఒకే చోట స్థిరంగా కూర్చోవడం లేదా పని చేయడం ఎక్కువసేపు చేయడం వీరికి చాలా కష్టం. నిరంతరం ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూ కొత్త ప్రణాళికలు వేస్తూ ఉంటారు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం కొన్నిసార్లు కష్టంగా అనిపించవచ్చు. మీరు కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. జీవిత భాగస్వామి అలాగే బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. దానికి తగ్గట్టుగా కష్టపడతారు, కృషి చేస్తారు. తల్లిదండ్రులను కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతోష విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. మిధున రాశి వారిలో ప్రధానంగా కనిపించే లక్షణం ద్వంద్వ స్వభావం. అంటే మీరు ఒకే సమయంలో రెండు రకాలుగా ఆలోచించగలరు. ఒక నాణానికి రెండు వైపులా ఉన్నట్లుగా ప్రతి విషయాన్ని విశ్లేషించగలరు. ఇది ఒక రకంగా వరమైనప్పటికీ కొన్నిసార్లు ఇదే వారికి శాపంగా మారుతుంది. ఏది మంచో ఏది చెడో తేల్చుకోలేక తీవ్రమైన గందరగోళానికి గురవుతూ ఉంటారు. ఈ ద్వంద్వ స్వభావం కారణంగానే వీరు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ఆలస్యం చేస్తారు. ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దాని గురించి పునరాలోచన నిర్ణయాన్ని తీసుకునేందుకు అవకాశం కూడా ఉంటాయి. దీనివల్ల ఎన్నో సువర్ణ అవకాశాలు చేజార్చుకుని ఆ తర్వాత తీవ్రంగా బాధపడిన సందర్భాలు వీరి జీవితంలో చాలా ఉన్నాయి. గత కొంతకాలంగా ఈ రాశివారు మానసికంగా తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఏ పని మొదలుపెట్టినా అది మధ్యలోనే ఆగిపోవడం, బంధుమిత్రులతో అపార్థాలు రావడం, ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడడం జరిగింది. ఈ గందరగోళం వల్ల మీరు కెరియర్ మరియు వ్యక్తిగత జీవితం పైన తీవ్రమైన ప్రభావం పడింది. అయితే ఇకపై ఆ భయాలు, ఆందోళనలు అక్కర్లేదు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు ఎదుర్కొంటున్న ఈ గందరగోళం నుండి నిర్ణయాలు తీసుకోవాలని నిస్సహాయ స్థితి నుండి బయటపడబోతున్నారు. అందుకే రాబోయే రెండు రోజుల్లో మీకు ఐదు అద్భుతమైన శుభవార్తలు అందబోతున్నాయని మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం. ఈ శుభ ఫలితాలు మీకు పూర్తిగా దక్కాలంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ సంచలమైన మనస్సు అదుపులో ఉంచుకోవాలి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మీ శక్తిని వృధా చేసుకోవద్దు. ఒకేసారి పది పనులు మొదలుపెట్టే బదులు ఒక పనిని శ్రద్ధగా పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. మీ కెరియర్కు సంబంధించి ఇప్పటి వరకు మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు ఒక కొలిక్కి వస్తాయి. మీపై అధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు మరియు మీకు ఒక ముఖ్యమైన బాధ్యతను అప్పగించే అవకాశం ఉంది. ఇది మీ కెరియర్లో ఒక పెద్ద మైలురాయిగా నిలిచిపోతుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల గురించి వార్త కూడా మీరు వినబోతున్నారు. మీ ఆలోచనకు, మీ మాటలకు ఇప్పుడు విలువలు పెరుగుతాయి. మీ సహ సహోద్యోగులు మీకు మద్దతు ఇస్తారు. దీంతో మీరు అనుకున్న లక్ష్యాలను సులభంగా చేరుకోగలుగుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూకు హాజరవుతున్న వారికి విజయం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. ఇక రెండవ శుభవార్త ఆర్థిక పరమైనది. మీరు ఊహించని విధంగా మీకు ధనలాభం కలగబోతుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి లాభాలు అందుతాయి. లేదా మీరు ఎవరికైనా ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. కమ్యూనికేషన్, మీడియా, రచన వంటి రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక అద్భుతమైన సమయం. గత కొంతకాలంగా ఎదురు చూస్తున్న డబ్బు చేతికి వస్తుంది. పాత బకాయిలు వసూలవుతాయి. ఇతరులకు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. కోర్టు కేసుల విషయంలో కూడా మీకు అనుకూలంగా మార్పు అనేది, తీర్పు అనేది వస్తాయి. స్థిరాస్తి కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. భూములు, ఇల్లు, వాణిజ్య సముదాయాలు కొనడం వలన భవిష్యత్తులో లాభం పొందుతారు. ఆస్తి విలువలు పెరుగుతాయి. మీరు కొన్ని ఆస్తుల భవిష్యత్తులో రెట్టింపు విలువలను పొందుతారు. ఆర్థిక భద్రత పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వాటిల్లో పెట్టుబడి నుంచి కూడా మంచి రాబడి వస్తుంది. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా అన్వేషించడం ప్రారంభిస్తారు. ఆర్థికంగా స్థిరపడడానికి ఇది ఒక గొప్ప అవకాశం కాబట్టి వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే డబ్బు విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా తెలివిగా వ్యవహరించడం చాలా ముఖ్యం. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఈ సమాచారాన్ని మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఎందుకు అంటే మీకు మంచి జరగబోతుంది అని తెలిస్తే మీ చుట్టూ ఉన్న కొందరు అసూయతో మీకు కీడు చేయాలని ప్రయత్నించవచ్చు. వారి చెడు దృష్టి మీ మీద పడకుండా ఉండాలంటే ఈ విషయాలను గోప్యంగా ఉంచడం చాలా ఉత్తమం. మీరు పక్కన వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అందువలన ఈ మిధున రాశి వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా సాధించాలని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు అందరితో కలుపుగోలుగా ఉంటారు, స్నేహాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అయితే మీ మంచితనాన్ని కొందరు అవకాశంగా తీసుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకొని మెలగడం చాలా అవసరం. మీ రహస్యాలను అందరితో పంచుకోవద్దు. ఇక మూడవ శుభవార్త మీ కుటుంబం మరియు వైవాహిక జీవితానికి సంబంధించింది. కుటుంబ సభ్యులతో లేదా జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు, మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని ఆనందంగా గడపడానికి ఇది సరైన సమయం. పెళ్లి కాని మిధున రాశి వారికి త్వరలోనే ఒక మంచి వివాహ సంబంధం కుదరబోతుంది. మీరు ఇష్టపడిన వ్యక్తితో లేదా మీ మనస్తత్వానికి సరిగ్గా సరిపోయే వ్యక్తితో మీ వివాహం నిశ్చయమవుతుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త అందమైన అధ్యయనానికి నాంది పలుకుతుంది. ఇక నాలుగవ శుభవార్త మీ ఆరోగ్యం గురించి. గత కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న నరాల బలహీనత, మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యల నుంచి మీకు ఉపశమనం అనేది లభిస్తుంది. వీళ్ళు కొత్త ఉత్సాహం, శక్తిని నిండుతాయి. శారీరకంగా, మానసికంగా మీరు చాలా దృఢంగా తయారవుతారు. మీరు మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. యోగా, ధ్యానం వంటివి చేయడం వలన మీలోని చంచల చంచల స్వభావం తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇక మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఐదవ శుభవార్త మీకు రాబోయే ఒక ప్రయాణానికి సంబంధించింది. మీరు వృత్తి లేదా వ్యాపార రీత్యా ఒక ముఖ్యమైన ప్రయాణం చేయవలసి రావచ్చు. ఈ ప్రయాణం మీకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మీకు కొత్త పరిచయాలను ఏర్పరుస్తుంది. ఇది మీ భవిష్యత్తు ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. కొంతమందికి ఇది పుణ్యక్షేత్ర యాత్రకు కూడా కావచ్చు. ఈ ప్రయాణం మీ మనసుకు ఎంతో శాంతిని, కొత్త ఆలోచనలను ఇస్తుంది. జీవితంపై మీకు ఒక స్పష్టమైన అవగాహన ఏర్పరుస్తుంది. ఇది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. అలాగే విద్యార్థులు పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. వారి ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులు కూడా ఇష్టంగా, సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. విదేశాల్లో విద్యకు అభ్యసించాలనుకునే వారి కలలు కూడా నెరవేరబోతున్నాయి. మీరు చాలా కాలంగా నేర్చుకోవాలనుకుంటున్న ఒక కొత్త కోర్సులో చేరడానికి లేదా కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి ఇది అనువైన సమయం. ఈ నైపుణ్యం భవిష్యత్తులో మీ కెరియర్కు ఎంతో ఉపయోగపడుతుంది. నాలెడ్జ్ని సంపాదించాలని మీ తపన ఇప్పుడు ఫలించబోతుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్త వ్యాపార భాగస్వాములు లభించవచ్చు. ముఖ్యంగా సాంకేతిక సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. నిర్మాణ రంగంలో ఉన్నవారికి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రేమికులు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలితో సంబంధం మరింత గాఢంగా మారుతుంది. మీ భావనలను స్పష్టంగా వ్యక్తపరచడం ద్వారా అపార్థాలను నివారించవచ్చు. ఒకరిని ఒకరు బహుమతులు ఇచ్చుకోవడం ద్వారా ప్రేమను వ్యక్తపరచవచ్చు. కలిసి ఏదైనా ప్రత్యేక ప్రదేశాన్ని సందర్శిస్తే అవకాశం ఉంటుంది. భవిష్యత్తు గురించి మాట్లాడడానికి అనుకూలమైన సమయం. అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి బాధపడుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక నుంచి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేస్తారు. అయితే ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్కరూ సక్సెస్ని మీరు పొందుకుంటారు. అలాగే మిధున రాశి వారు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరమైతే లేదు. కాకపోతే మీలో ఉన్న కమ్యూనికేషన్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఇక అన్నింటికంటే ముఖ్యమైన శుభవార్త ఏమిటంటే మీకు మానసిక స్పష్టత మరియు ఆత్మవిశ్వాసం లభించబోతున్నాయి. ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న గందరగోళం, అయోమయం పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో లక్ష్యం ఏంటో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ పైన మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. ఈ పెరిగిన ఆత్మవిశ్వాసంతో మీరు ఎలాంటి సవాళ్ళనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీలోని అసలైన శక్తిని, సామర్థ్యాన్ని మీరు ఇప్పుడు గుర్తుకు తెచ్చుకోబోతున్నారు. ఇది మిమ్మల్ని విజయ శిఖరాలకు చేర్చబోతుంది. అలాగే మిధున రాశి వారు చేస్తున్న కొంత తప్పు ఏంటి అంటే డౌట్లో ఉండిపోవడం, అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవాన్ని చే ఆరాధించిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇక ఇలా చేయడం వలన మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్ముకోవడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. ఎప్పుడైతే మనల్ని మనం నమ్ముకుంటామో ఆ పని అనేది విజయవంతంగా సాగి సాగిపోతుందో. ఇక ఐదు అద్భుతమైన ఫలితాలు మీకు సంపూర్ణంగా అందాలంటే మీరు కొన్ని పరిహారాలు పాటించడం చాలా ముఖ్యం. మిధున రాశి వారు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. మీకు మనసుకు నిలకడగా ఉంటుంది. అలాగే ప్రతి బుధవారం శ్రీ గణపతిని పూజించి గరికను సమర్పించడం చాలా మంచిది. గణపతి అనుగ్రహంతో మార్గంలోని అడ్డంకులన్నీ తొలగిపోతాయి. బుధుడి అనుగ్రహం కోసం పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయడం వలన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. మీరు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం, ముఖ్యంగా బుధవారం నాడు ధరించడం వలన మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఆవుకు పచ్చగడ్డి లేదా పెసర్లు తినిపించడం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితంలో పెద్ద మార్పులను తీసుకువస్తాయి. ఇక మీరు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్న ఓర్పుతో, అలాగే సహనంతో మీరు ముందుకు సాగడం జరిగింది. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నప్పటికీ మిధున రాశి వారికి ఇక నుంచి మీరు అనుకున్న విషయాలను సాధించి ముందుకు సాగుతారు. ఈ సమాచారం మీకు నచ్చింది అని, ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మీ బంధుమిత్రులతో, ముఖ్యంగా మిధున రాశి వారితో పంచుకోండి. అలాగే మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక రాశి ఫలాల సమాచారం మీకు ముందుగానే వెంటనే చేరాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.